శ్వేత అనే మేడం ఆమె వచ్చి 1975లో మాకు సొసైటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇసాయిపేట గంగాపుత్రులకు అది ఇదని ఎలా ఏర్పాటు చేస్తుందండి? మాది 1981లో మా గ్రామ పంచాయతీ ఏర్పాటు అయితే 1975లో ఎలా ఏర్పాటు చేస్తుంది? మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా గ్రామ చెరువు 226 ఎకరాల విస్తీర్ణం. ఆ విస్తీర్ణం ప్రకారం 90 సభ్యత్వాలు మాత్రమే ఉండాలి. కానీ వాళ్ళు బోగస్ సభ్యత్వాలతోటి 196 సభ్యత్వాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సభ్యత్వాల పైన కూడా మేము కోర్టులో స్టే చేయడం జరిగింది. ఆ సభ్యత్వాలు క్యాన్సిల్ చేయాలని కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. ఆ కాపీ కూడా మత్స్యశాఖ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. వారు ఎటువంటి రెస్పాన్స్ లేదు. కోర్టు నోటీసులు ఇచ్చినా గానీ ఇసాయిపేట గంగపుత్రులకు కూడా మేము మర్యాదపూర్వకంగా ఒక రెండు మూడు సార్లు మా కులస్తులందరం కలిసి పోయి వారికి మర్యాదపూర్వకంగా చర్చలు చేసుకుందాం రండి అని అంటే కూడా రాలేరు. అదే గ్రామానికి చెందిన ఎంపీటీసీ గారు వాళ్ళు వీళ్ళు చర్చలు చేసి అయితే మీకైతుందా మాకైతుందా అని మాట్లాడదామన్నారు. అటువంటి చర్చలు కూడా రాలేరు. జీవో నెంబర్ 98 ప్రకారం ఒక కోర్టులో కేసు ఉండగా ఎవరికి చేపలు పట్టడానికి హక్కు లేదు. అయినా వాళ్ళు దౌర్జన్యంగా పడతారు. మేము పట్టద్దు అని అంటే మా పైన దాడులు చేయడం కాకుండా మమ్మల్ని కొట్టి వాళ్ళ సంఘంలో బంధించినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. మా దగ్గర జరిమానాలు కూడా తీసుకుర్రు. మరి ఈ రోజు మాకు కోర్టులో స్టే ఉన్నది కాబట్టి మేము ఖచ్చితంగా కొట్లాడతాం. ఫిషింగ్ రైట్స్ అనేది చట్టం, మరి ఆ మేడంకి ఏం తెలుసో ఏం కథనో తెలియదు. మరి ఆమె వచ్చేసి ఒక అధికారిగా వచ్చేసి ఒక పంచాయతీలో కూర్చొని అధికారి ఎవరైనా ఉంటే ఆఫీసులో చెప్పాలి కానీ పంచాయతీ చెప్పడానికి అధికారి ఎలా వస్తది? మరి అధికారి పైన కూడా మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారికి చేస్తాం కూడా. అధికారి మరి వాళ్ళకే గంగాపుత్రులకే ఎలా సపోర్ట్ చేస్తుంది అనేది, మరి మాకు కూడా సపోర్ట్ చేయాలి. మా ముదిరాజులు ఉన్నారు, ముదిరాజులకు కూడా చేపలు పట్టుకునే హక్కు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మేము ఆమె పైన ఫిర్యాదు చేస్తాం. మరి ఈ రోజు సర్పంచ్ ఏదో దౌర్జన్యంగా సర్పంచ్ అండదండలతోటి మా వాళ్ళు భౌతిక దాడి చేస్తారు అని అంటారు. మరి భౌతిక దాడి చేస్తే మీరు పిటిషన్ ఇచ్చిర్రు, ఆ భౌతిక దాడిలో మీ ఎమ్మెల్సీ రిపోర్ట్ తీసుకుంటే మిమ్మల్ని ఏమైనా దాడి చేసిన సందర్భాలు ఉన్నాయా అనేది కూడా ఏర్పడతాయని మేము కూడా చెప్తున్నాం. చేసుకోండి, మీరు ఎటువంటి పిటిషన్లు చేసుకున్నా మేము ఇబ్బంది పడేది ఏం లేదు. ఒకటే చెప్తున్నాం, మేము మా ముదిరాజులము అందరం కలిసి, మా గ్రామస్తులందరం కలిసి చెరువులో ఎవరు చేపలు పట్టడానికి వచ్చినా గానీ మేము మా కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా పట్టనీయమని తెలియజేస్తున్నాం. మరి ఈ ఫిషరీ డిపార్ట్మెంట్ అందరు అధికారుల పైన మేము కోర్టులో కూడా కంప్లైంట్ చేస్తాం. ఆ గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎంపీ గారికి కూడా మేము ఈ విషయం ఆల్రెడీ తెలియజేసినాం. మరి వాళ్ళు కూడా మాట్లాడతామన్నారు. ఏదైనా ఉంటే అధికారులు అందరికీ సమన్యాయం చేయాలి కానీ ఇలా ఒకరికి వత్తాసు పలకడం మాత్రం సమంజసం కాదు అని మేము తెలియజేస్తున్నాం.
నేనైతే వెనకకు రాను, మీ ముంగట ఉంటా, నేను ముందుండి నడిపిస్తా. మీరు కూడా నాతో పాటు అండగా ఉండి ఈ చెరువును చేసుకుందాం. మరి ఇటువంటి సరే, ఇది రాజకీయం, మన చెరువుకు మనకు ఉన్న బాధ కాబట్టి నేను మరి ఇటువంటి ఊర చెరువు పండుగ మనకు అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ కేటీఆర్ గారికి, మరియు ఎమ్మెల్యే ప్రభుత్వ గంప గోవర్ధన్ గారికి, ఎంపీపీ నరసింహరావు గారికి, మరి నాతో పాటు ఇక్కడ ఉండి ఈ రోజు మరి మన గ్రామస్తులు కొందరు ఇక్కడనే వంటలు వండినారు. మన విలేజ్ ప్రెసిడెంట్, ఉప సర్పంచ్ గారు, ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి. కొందరు పేర్లు చెప్పకపోయినా అన్యతగా భావించొద్దు. మరి యువకులైతే చెప్పగానే ఉడక వచ్చేసి పాపం యువత మొత్తం పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ సహకరించారు. ముఖ్యంగా ముదిరాజ్ యువకులు మాత్రం ఇక్కడికి వచ్చేసి ఒక్కసారి చెప్పగానే మన చెరువురా భయ్ అని అడిగితే అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉండి వంటల దగ్గరుండి చేసినారు. మరి ఇప్పుడు మీకు ఈ బతుకమ్మలు అందులో చెరువులో అందరం ఐక్యంగా పోయేసి కలిసికట్టుగా లైన్గా పోయేసి చెరువులో బతుకమ్మలు వేసిన తర్వాత మహిళలకు ఇక్కడ సైడ్ భోజన సౌకర్యం ఉన్నది, మరి మగవారికి అక్కడ భోజన సౌకర్యం ఉన్నది. దయచేసి లైన్ పద్ధతిలో రండి. ప్రతి ఒక్కరికి కూడా భోజనం ఉన్నది. మినిమం 500 మందికి భోజనం చేసినాం. నాకైతే 400 మంది ఉన్నట్టు కొడుతుంది. అందరికి సరిపోతుంది. కొద్దిగా ఎవరికైనా తక్కువ పడ్డా కానీ దయచేసి అర్థం చేసుకోవాలి. మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున గ్రాండ్గా చేసుకుందామని ఎవరు కూడా అన్యతగా భావించొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన మా మహిళా సోదరిమణులకు, అక్కలకు, అమ్మలకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్టి అవకాశం ఇచ్చిన మన గ్రామస్తులందరికీ నా యొక్క తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా. మన గ్రామం తరపున కూడా జై తెలంగాణ.
మన చెరువు మనకు వచ్చిందని ఇంకా పండుగ చేసుకుందాం పెద్దగా.